మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగరేఖలు నవల తరువాయి భాగం. పాప వివర వివరాలు తెలుసుకోవడం కోసం కృష్ణ చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత రోజే పేపర్లో ప్రకటన ఇచ్చాను, ఫోటోతో సహా. ఒక వారం రోజులు అక్కడే ఉండిపోయాను, ఎవరన్నా వస్తారేమో పాప కోసం అని. ముందు హోటల్ అడ్రస్ ఇచ్చాను. ఎవరైనా వస్తే వాళ్ళకి పాపను అప్పచెప్పి నేను హైదరాబాద్ వెళ్ళిపోదామని నిశ్చయించుకున్నాను. ప్రకటన పడ్డ మర్నాడు పాపకి చెప్పాను, మీ అమ్మ నాన్న వస్తారని. పాపని చక్కగా రెడీ చేసి కూర్చోబెట్టాను. ఆ రోజు ఎక్కడికి వెళ్ళకుండా రూమ్లోనే కూర్చున్నాం. పాప వెళ్ళిపోతుందని తెలుసుకుంటేనే బాధగా ఉంది నాకు. నాకు బాగా అలవాటైపోయింది పాప. పాప అయితే అప్పుడే వాళ్ళమ్మ నాన్న వచ్చేసినట్టు మాట్లాడుతోంది తనలో తానే. ఏ మాట స్పష్టంగా అర్థం కాకపోయినా మొత్తం మీద పాప భాషని నేను కూడా నేర్చుకున్నాను. పాప మాట్లాడేది పూర్తిగా హిందీ కాదు, ఇంకేదో భాష కూడా కలిసింది. అదేదో నాకు తెలియడం లేదు. పాప స్పష్టంగా మాట్లాడితే తెలుస్తుందేమో కానీ అంత చిన్న పిల్ల స్పష్టంగా మాట్లాడాలని నేను అనుకోవడం ఏంటి, నవ్వుకున్నాను. కానీ పాప మాట్లాడే తీరు, ఆ ముద్దు మాటలు, ఆ గొంతు నన్ను ముగ్ధుణ్ణి చేస్తున్నాయి. నిజంగా అవి పసిడి పలుకులే. అభము శుభము తెలియని పసిపాపలు భగవంతుడితో సమానం అంటారు కదా. నేను దగ్గరికి తీశాను కాబట్టి దగ్గరకు వచ్చింది. నేను వదలలేకపోతున్నాను. నిర్మలమైన నిష్కల్మషమైన కళ్ళు, చల్లని చిరునవ్వు, అమాయకమైన ఈ పాపని నేను విడిచి ఉండగలనా? కానీ కానీ వాళ్ళ వాళ్ళు వస్తే వాళ్ళకి పాపనివ్వడం నా ధర్మం కదా. సాయంత్రం అయింది, రాత్రి అయింది, పడుకునే టైం అయింది. ఎవరూ రాలేదు పాప కోసం. పడుకోబోతూ అడిగింది పాప, అమ్మ ఏది అని. రేపు వస్తుంది అని చెప్పాను. నిద్రపోయింది ఆలోచిస్తూ. ఆ తర్వాత రోజు కూడా అట్లానే గడిచింది. ఎవరూ రాలేదు పాప కోసం. ప్రకటన పడ్డాక వారం రోజులు గడిచాయి. మళ్ళీ నా మనసు బరువెక్కసాగింది. ఎన్నాళ్ళు ఇక్కడ ఉండను, ఎక్కడ వదలను పోనీ పాపని నాతో తీసుకెళ్తే? హఠాత్తుగా ఇల్లు, చిత్ర గుర్తొచ్చారు. ఇంకా ఇక్కడ ఉండలేననిపించింది. ఇక్కడ ఈ ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోవడం దేనికి? హైదరాబాద్కి వెళ్తే అక్కడ నాకు సలహా చెప్పేవాళ్ళు రామయ్య, రావు గారు, చిత్ర ఉన్నారు కదా. అందరం కలిసి ఆలోచించి ఏదన్నా చేయొచ్చని అనుకున్నాను. పోలీస్ స్టేషన్లో చెప్పాను, నేను హైదరాబాద్ వెళ్తున్నాను, పాప నా దగ్గరే ఉంటుంది, ఎవరన్నా పాప కోసం వస్తే హైదరాబాద్ అడ్రస్ ఇవ్వండి అని చెప్పాను. వాళ్ళు సరేనన్నారు. పాపతో హైదరాబాద్ బయలుదేరాను. నాతో పాటే రైలు దిగిన పాపను చూసి రామయ్య ఆశ్చర్యపోయాడు. ఎవరు బాబు ఈ పాప అడిగాడు రామయ్య. చెప్తాను రామయ్య, ఇంటికి వెళ్ళాక అన్నీ చెప్తానన్నాను. మేము తెలుగులో మాట్లాడుకోవడం ఆశ్చర్యంగా చూస్తోంది పాప. ఇంటికి వెళ్ళాక పాప పనులన్నీ రామయ్యే చేశాడు. పాప రామయ్యని రామ్ తాత అని పిలవడం మొదలెట్టింది. పాప భోంచేసి నిద్రపోయాక పాప విషయమంతా చెప్పాను రామయ్యతో. రామయ్య ఏం మాట్లాడలేదు.
ఇక్కడ అడ్రస్ కూడా ఇచ్చాను రామయ్య, పాప తల్లిదండ్రులు ఇక్కడికి కూడా రావచ్చు, చూద్దాం, వస్తే వాళ్ళ అమ్మాయిని వాళ్ళకి అప్పజేసి తెస్తాను, అంతదాకా పాప బాధ్యత నాదే అన్నాను. బాబు, నేను అడుగుతున్నానని ఏమనుకోకండి, కానీ ఎవరూ రాకపోతే ఏం చేస్తాం పాపని? అప్పటిదాకా నేను ఆలోచించలేదు, చూద్దాంలే అప్పటి సంగతి అన్నాను. చిత్ర ఇంకా రాలేదని తెలిసింది. రోజులు గడుస్తున్నాయి. మళ్ళీ హైదరాబాద్ నుంచి పేపర్లన్నింటిలోనూ ఈ అడ్రస్ ఇస్తూ ప్రకటన వేయించాను, ఫోటోతో సహా. ప్రకటన పడ్డాక రోజు ఎదురు చూడడమే అయింది మా పని. పాప మాతో బాగా కలిసిపోయింది. పాప నాకు దొరికి మూడు వారాల పైన అయింది. కొద్దిగా తెలుగు అర్థం చేసుకుంటోంది పాప. పాప కోసం ఎవరూ రాలేదు. అప్పటికి నాకు ఇంకా పాప తల్లిదండ్రులు వస్తారనే ఆశ సన్నగిల్లుతోంది. కానీ ఏం చేయను, ఈ పాపను నేనే ఉంచేసుకుంటేనో, నేనే పెంచి పెద్ద చేస్తేనో అనిపించింది. అనిపించిన మరుక్షణమే నా బుర్ర చకచకా పనిచేయడం ప్రారంభించింది. చిత్ర వచ్చాక చిత్రతో మాట్లాడి అదే పని చేస్తాను అనుకున్నాను. ఈ మాట రామయ్యతో అంటే రామయ్య బిత్తరపోయాడు. ఏంటి బాబు మీరనేది, ఒక ఆడపిల్లను పెంచి పెద్ద చేయడం అంటే మాటలా? ఇంకోసారి ఆలోచించండి అన్నాడు. ఆలోచించాల్సిందే ఉంది రామయ్య, పాప నా దగ్గర బాగా చేరికైంది, నేను ఇంకా పాపను వదలలేను, ఏ అనాథాశ్రమంలోనో పాపను చేర్పించడం నాకు ఇష్టం లేదు అన్నాను. మీరు తొందరపడకండి బాబు, అమ్మాయి గారితో కూడా మాట్లాడండి, తర్వాత బాధ్యత అంతా అమ్మాయి గారిదే కదా బాబు, పాప బాగోగులు చూడాల్సింది ఆమె గారే కదా, ఆమె గారికి ఇష్టమైతేనే ఈ పని చేయాలి, లేకపోతే మీ మధ్య మనస్పర్ధలు రావచ్చేమో. రామయ్య చెప్పింది సబబుగానే అనిపించింది నాకు. చిత్ర రాని అనుకున్నాను. మరో వారానికి చిత్ర వచ్చింది. రాగానే విషయం చెప్పలేదు నేను ఆమెకి. ఈ లోపల పాప నా ప్రాణమైంది. పాప కోసం ఎవరూ రాలేదు కూడా. బాబా అంటూ నన్ను వదలడం లేదు. నాకు ఒక్క క్షణం పాపను చూడకపోతే లోటుగా ఉండేది. చిత్ర మామూలుగానే ఉంది. నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఆమెను చూడ్డానికి. చలోక్తులు ఆడుకున్నాం, నవ్వుకున్నాం, కబుర్లు చెప్పుకున్నాం. నీకు ప్రెజెంట్ తెచ్చాను, సాయంత్రం ఇస్తాను అంది చిత్ర. నా ప్రయాణం అంతా పాపతోనే సరిపోయింది. నేనేమీ చిత్ర కోసం తేలేదు, పాపే చిత్రకు బహుమతి అనుకున్నాను. సాయంత్రం మా ఇంటికి వచ్చింది చిత్ర. చిత్ర వచ్చేటప్పటికి పాప నా ఒళ్ళో కూర్చొని నన్ను ముద్దు పెట్టుకుంటోంది. నవ్వుతూ వచ్చిన చిత్రమొహం ఎందుకో హఠాత్తుగా కుంచుకుపోయింది, ముడుచుకుపోయింది. ఈ పిల్ల ఎవరు అడిగింది కూర్చోకుండానే. మన పిల్లే, రా కూర్చో. మన పిల్ల అంటే పెళ్లికి ముందే నీకు కూతుర్ని బహుమతిగా ఇస్తున్నానోయ్ నవ్వాను నేను. హాస్యాలు చాలు కానీ చెప్పండి అంది ప్రాధేయపూర్వకంగా. ఆమెకి నవ్వు రాలేదు. చెప్తాను చిత్ర, ఇట్లా కూర్చో అన్నాను పాపని కిందకి దించుతూ. పాప ముద్దుగా లేదు?
అంది పరధ్యానంగా. పాప వింతగా చూస్తోంది చిత్రకేసి. చిత్ర చేతిలో రంగురంగుల నగిషీ పనిచేసిన ఒక ఫ్లవర్ వాజ్ ఉంది. అది చేప ఆకారంలో చాలా అందంగా ఉంది. నా కోసం తెచ్చింది కాబోలది గుంటూరు నుంచి. బల్ల మీద పెట్టిన ఫ్లవర్ వాజ్ని చిత్ర పెట్టేసి చిత్ర కుర్చీలో కూర్చుంది. నా పాప కళ్ళు ఫ్లవర్ వాజ్ మీదే ఉన్నాయి. చిత్రకి పాప విషయం వివరంగా చెప్పాను. మామూలుగా మౌనంగా విన్నది. మొహంలో ఏ భావమూ లేదు. అదేదో అంత ముఖ్య విషయం కానట్టు ముభావంగా పరధ్యానంగా విన్నది. నా మనసు చివుక్కుమంది. అంత నిర్లక్ష్యంగా ఉన్న చిత్రకి నా మనసులోని మాటను చెప్పడానికి నా మనసు ఒప్పలేదు. ఇద్దరి మధ్య మౌనం రాజ్యం చేసింది చాలాసేపు. చాలా బాగుంది చిత్ర ఫ్లవర్ వాజ్, చాలా thanks, నీ సెలక్షను చాలా చాలా బాగుందన్నాను. ముఖంలోకి సంతోషం వచ్చింది ఆమెకి. లేచి ఫ్లవర్ వాజులో నీళ్లు పోసి గార్డెన్లోంచి తాజా పూలు కోసుకొచ్చి పెట్టింది ఈ వాజులో. ఆ పూలు చూసి సంతోషంతో చప్పట్లు కొడుతూ వచ్చింది పాప నా దగ్గరికి. పాప సంతోషానికి నాకు ముచ్చటేసింది. వచ్చిన పాప నా దగ్గర నుంచి బల్ల దగ్గరికి వెళ్ళి వాజులోని పూలు తీయబోయింది. నేను వారిస్తూ, రామయ్య పాపకి గార్డెన్లోంచి మంచి పూలు తెచ్చి అన్నాను. నా పాప రామయ్యతో గార్డెన్లోకి వెళ్ళింది. ఎంతైనా ఆడపిల్ల, పూలంటే ఇష్టం ఉండడం సహజం మరి అనుకున్నాను. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ అమ్మాయిని అడిగింది చిత్ర. అదే ఆలోచిస్తున్నాను అన్నాను నేను. పాప నేను కలిసి సాయంత్రం పూట రోజు ఎక్కడికో అక్కడికి వెళ్ళడం అలవాటైంది ఈ మధ్య. నేను ఎక్కడికి వెళ్ళినా పాప రావాల్సిందే. కాలేజీకి మాత్రం వచ్చేది కాదు. టాటా చెప్పి రామయ్య దగ్గర ఉండిపోయేది. సాయంత్రం తప్పకుండా పాపను ఎక్కడికైనా తీసుకెళ్ళకపోతే ఏడుస్తూ కూర్చునేది. అదేవిధంగా చిత్రతో నేను ఎక్కడికి వెళ్ళినా పాప కూడా మాతో వచ్చేది. పార్కుకి, సినిమాకి, షికారుకి, ట్యాంక్ బండ్కి, అన్ని చోట్లకి పాప రావాల్సిందే. నేను వద్దని చెప్పలేకపోయేవాడిని. అది చిత్రకి ఇష్టం లేదని తెలిసిపోతూనే ఉండేది. పాప నా ఒళ్ళో కూర్చోవడం, తనతోనే మాట్లాడాలన్నట్టు నన్ను చిత్రని మాట్లాడనీకపోవడం, నన్ను ముద్దు పెట్టుకోవడం, నా మెడ చుట్టూ చేతులేయడం, నా కళ్ళు మూయడం అన్నీ నాకు తమాషాగా ఉండేవి. కానీ చిత్రకు గిట్టేది కాదు. పాపని లాగి కింద కూర్చోబెట్టడం, కసురుకోవడం చేసేది చిత్ర. నాకు ఇది బాధ కలిగించేది. ఊరుకో చిత్ర, చిన్నపిల్ల అనేవాణ్ణి. చిత్ర ఏం మాట్లాడేది కాదు. ఆ రోజు, ఏమండి ఈ పిల్ల తల్లిదండ్రులు ఇంకా రావట్లేదుగా అంది. నేను ప్రశ్నార్థకంగా చూశాను. ఏ అనాథాశ్రమంలోనో చేర్పిస్తే సరి అంది. నేనేం మాట్లాడలేదు. ఆ అమ్మాయి వచ్చినప్పటి నుంచి మీరు మారిపోయారు. నేనంటే శ్రద్ధ లేకపోయింది మీకు.
తగ్గిపోయింది కూడా. నాతో సరిగ్గా మాట్లాడడం లేదు. నేనంటే ప్రేమ తగ్గినట్టుంది. ఆ మాటతో కళ్ళ నీళ్ళు వచ్చాయి ఆమెకి. ఈ అభియోగానికి ఉలిక్కి పడ్డాను, చిరాకు పడ్డాను. ఏం మాటలో విచిత్ర, నా మనసులో నీ స్థానం ఇప్పటికీ ఒకలాగానే ఉంది, ఉంటుంది. కానీ మీ ప్రేమలో మరొకరికి భాగం ఇవ్వడం నేను సహించలేను. అది ఏ రకమైన ప్రేమైనా సరే. ఆ పాప చిన్నపిల్లే అయినా మీ ప్రేమ, వాత్సల్యం, అభిమానం అన్నీ అన్నీ నాకే కావాలి, నాకే పరిమితం కావాలి. నేను ఆశ్చర్యపోయి చూస్తున్నాను. అందుకే ఆ పాప ఇంట్లో ఉంటే రేపు పెళ్ళయ్యాక నా పరిస్థితి ఎట్లా ఉంటుందో, ఆ పాప మీ ఇంట్లో ఉండకూడదు. ఆ పాపని మన పెద్ద కూతురుగా భావించలేవా చిత్ర? లేదండి, నేను భావించలేను, అది నా చేత కాదు. చిత్ర ప్లీజ్, ఆవేశపడకు, ఆలోచించుకో. ఆ పాప కల్లా కపటం ఎరుగని చిన్నపిల్ల. భగవంతుడి ప్రతిరూపమైన ఆ పసిపాప మీద నీ కోపం ఎందుకు? ఏమోనండి, నాది విచిత్రమైన మనస్తత్వం, నన్ను మీరు అర్థం చేసుకోండి ప్లీజ్. నాకు నోట మాట రాలేదు, మౌనంగా ఉండిపోయాను. రాను రాను అశాంతి ఎక్కువ అవుతోంది నాలో. పాపని వదలలేను లేదు, చిత్రని వదులుకోలేను. పాప ఉండడం చిత్రకిష్టం లేదు. నేనేం చెయ్యాలి? దీనికి పరిష్కారం ఏంటి? ప్రస్తుతానికి పెళ్లి ముహూర్తం వాయిదా వేస్తే అనుకున్నాను. కాలమే పరిష్కారాన్ని సూచిస్తుంది అని కూడా అనుకున్నాను. చిత్ర రాజీ పడచ్చు అనుకున్నాను. ఆ తర్వాత రోజు చిత్ర వాళ్ళింటికి వెళ్ళి ఆమె తండ్రితో మాట్లాడాను. పరిస్థితి వివరించాను. ఆయన అంతా విన్నారు. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏమిటంటే ఆయన కూడా చిత్రనే సమర్థించారు. నాకే ఏవేవో సలహాలు ఇవ్వబోయారు. చూడు బాబు, ఎవరో తెలియని అనాథ బాలికను తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం తెలివి తక్కువ. నీకు చేతనైన సహాయం చేసి ఏ అనాథాశ్రమంలోనో చేర్పించు. చిత్రకిష్టం లేకుండా నువ్వు ఆ పిల్లని ఇంట్లో ఉంచుకొని ఎందుకు కలతలు కొని తెచ్చుకుంటావు? ఈ మాటలు నాకు రుచించలేదు. ఆయన మీద కోపాన్ని కలిగించాయి. తను తన కూతురికి నచ్చ చెప్పుకోవడం పోయి నాకు ఇట్లాంటి సలహాలు చెప్తాడా? నేను లేచాను. అప్పుడు చెప్పాను, ముహూర్తం వాయిదా వేయమని. తొందరపడకు నాయనా, నెమ్మదిగా ఆలోచించు. ఈ ముహూర్తానికే పెళ్లి జరిగిపోని, నా మాట విను. ఇది తొందరపడక కాదండి. ఆ పిల్ల విషయంలో నేను ఏదన్నా చేయడానికి నాకు కొంత వ్యవధి కావాలి. అందుకని పెళ్లి ముహూర్తం వాయిదా వేయడమే మంచిది ప్రస్తుతానికి అని వచ్చేశాను. ఈ సంగతి విన్న చిత్రకి కోపం వచ్చింది. నా మీద మీకున్న ప్రేమంతా ఏమైపోయింది? ఈ దిక్కులేని పిల్ల కోసం పెళ్లి ముహూర్తం కూడా వాయిదా వేస్తున్నారా? చివరికి చివరికి పెళ్ళే వద్దంటారేమో. చిత్ర మాటలకి నాకు అసహ్యం వేసింది. మా పెళ్లి ముహూర్తం వాయిదా పడింది.
చిత్రకి నాకు ఇట్లా వాగ్వివాదాలు జరుగుతూనే ఉన్నాయి. నాకు నెమ్మదిగా నచ్చజెప్పడం ప్రారంభించింది ఆమె. ఒకవైపు సమయం దొరికినప్పుడల్లా ఆమె తండ్రి సతాయింపు. వీళ్ల పోరు నేను పడలేకపోతున్నాను. ఒకరోజు దీర్ఘంగా ఆలోచించిన మీదట పాపను తీసుకొని అనాథ శరణాలయానికి బయలుదేరాను. రామయ్య పాపను రెడీ చేశాడు. రెడీ అయ్యి వచ్చాక పాప అడిగింది సంబరంగా, బాబాయ్ ఎక్కడికి? అమ్మా నాన్నల దగ్గరికా? నేను ఉలిక్కిపడ్డాను. పాప ఇంకా అమ్మని నాన్నని మర్చిపోలేదు. ఈ మధ్య కొన్నాళ్లుగా నేను ఈ ఆలోచనలో పడి పాపను అశ్రద్ధ చేస్తున్నాను. పాపను చూస్తుంటే అపరిమితమైన జాలేసింది. ఈ పాపని, ఈ చిన్నపిల్లని, అమాయకురాలిని అనాథ శరణాలయంలో వదలగలనా? అసలు అది ఎట్లా ఉంటుందో. పాప హైదరాబాద్ వచ్చాక బాబా అనే పిలుపుని బాబాయిగా మార్చేసింది. నా పాపని తీసుకొని ముద్దు పెట్టుకున్నాను. కాదమ్మా, ఒక పెద్ద ఇంటికి వెళ్తున్నాం, అక్కడ అందరూ నీలాంటి పాపలే ఉంటారు, వాళ్ళతో చక్కగా ఆడుకోవచ్చు, స్కూల్కి వెళ్ళొచ్చు, చదువుకోవచ్చు. నా గొంతు నాకే కొత్తగా వినిపించింది. నేను పాపని మోసం చేస్తున్నాను, ఇది అన్యాయం. నా అంతరాత్మ ఘోషించింది. నా అంతరాత్మ నోరు నొక్కేసి ట్యాక్సీలో బయలుదేరాను. అనాథాశ్రమాల గురించి నేను కొన్ని చదివాను. వాటి గురించి నాకంత సదభిప్రాయం లేదు, కానీ నేనన్నడూ వాటిని చూడలేదు. చూడకుండా ఒక అభిప్రాయానికి రాకూడదు అని అనుకున్నాను. ఆ అనాథాశ్రమం సెక్రటరీని, కొంతమంది సభ్యుల్ని కలుసుకున్నాను. వాళ్ళు బాగానే మాట్లాడారు. పాపను దగ్గరికి తీసుకొని పలకరించారు. పాప గురించి వాళ్ళకి అన్నీ వివరించాను. పాపని చేర్చాలనుకుంటున్నానని కూడా చెప్పాను. కావాలంటే కొంత డొనేషన్ కూడా ఇస్తానని చెప్పాను. పాపని బాగా చూసుకోవాలి అనేది ప్రత్యేకించి చెప్పాను. లోపలికి వెళ్ళి చూడొచ్చా అని అడిగాను. వాళ్ళు చూడొచ్చంటూ ఒక మనిషినిచ్చి పంపించారు, అంతా చూపించమని. బిల్డింగ్ బాగుంది, పిల్లలు అన్ని వయసుల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు దాదాపు ఒకే రకం బట్టలు వేసుకుని ఉన్నారు. అది వాళ్ళ భోజనాల టైం. అందరూ వరుసగా అల్యూమినియం ప్లేట్లు పెట్టుకుని కూర్చున్నారు. అల్యూమినియం గ్లాసులు, అన్నం, పులుసు, ఏదో కూర, మజ్జిగ వడ్డిస్తున్నారు. మేము అక్కడే ఉండి చూస్తున్నాం. భోజనం అయ్యాక బయట ఉన్న పంపుల దగ్గర ఎవరి ప్లేట్లు వాళ్ళు కడుక్కొని వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోయారు. అంతా పద్ధతిగానే ఉందనిపించింది. పిల్లల్ని పరీక్షగా చూసిన నేను ఒకటి కనిపెట్టాను. వాళ్ళ మొహాల్లో, కళ్ళలో ఎంత నవ్వుతూ ఉన్నా అదో రకమైన దీనత్వం ఉంది. ఆత్మీయత, ఆపేక్షల కోసం వాళ్ళు తప్పిస్తున్నట్టు కనిపించింది. పాప మొహం వైపు చూశాను. కళకళలాడుతూ ఉంది. కళ్ళు చురుగ్గా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా మెరుస్తున్నాయి. దీనత్వం మచ్చుకైనా లేదు. చక్కటి గౌనులో అందంగా హుందాగా ఉంది. ఇక్కడ చేరిస్తే పాప కూడా వీళ్లతో ఈ ప్లేట్లల్లో భోజనం చేస్తూ కళ్ళలో దీనత్వంతో ఆత్మీయత ఆపేక్షల కోసం తప్పిస్తూ ఊహించలేకపోయాను. పాప, నువ్వు ఇక్కడ ఉంటావా?
అని తలూపింది. నువ్వు కూడా ఉంటావుగా? అమాయకమైన పాప మాటలు నన్ను కలిచేసాయి. లేదమ్మా, నేను ఇక్కడ ఉంటే ఎట్లా, నాకు పనులుంటాయిగా, అప్పుడప్పుడు వచ్చి నేను చూస్తుంటాను. నువ్వు చక్కగా వీళ్లతో ఆడుకుంటూ చదువుకుంటూ ఉండొచ్చు. ఏ? కళ్ళలో ఉత్సాహం మాయమైంది. భయంగా నన్ను పట్టుకుంది పాప. అయితే నేను ఇక్కడ ఉండను, నేను నీతోనే వచ్చేస్తాను, అక్కడే ఉంటాను, అక్కడే ఉండి చదువుకుంటాను. కళ్ళు చెమర్చగా గట్టిగా హృదయాన్ని హత్తుకున్నాను పాపని. పాపని నేను ఇక్కడ చేర్పించలేను, అనాథగా పాపని నేను ఊహించలేను. తర్వాత వచ్చి వివరాలన్నీ మాట్లాడతానని చెప్పి వాళ్ళకి thanks చెప్పాను. పాపని తీసుకొని వచ్చేసాను తిరిగి ట్యాక్సీలో. ట్యాక్సీలో ఎక్కాక హాయిగా తేలిగ్గా అనిపించింది. అనాథాశ్రమానికి వెళ్ళి పాపని చేర్పించకుండా వచ్చానని తెలిసి చిత్రకి కోపం ఎక్కువైంది. మా ఇంటికి రావడం కూడా మానుంది. ఆమె తండ్రి మాత్రం ప్రతిరోజు సాయంత్రం వచ్చి నాకు హితబోధ చేస్తూనే ఉన్నాడు. పెళ్లి ముహూర్తానికి తొందర చేయసాగాడు. నాకేం చేయడానికి పాలుపోవడం లేదు. అనేకమైన ఆలోచనలతో సతమతమవుతున్నాను, తట్టుకోలేకపోతున్నాను. నాకు పిచ్చెక్కేటట్టుగా ఉంది. నాతో సహకరించని చిత్రని చేసుకొని నేనేం సుఖపడగలను? నన్ను అర్థం చేసుకునే వ్యక్తి నాకు భార్య అయితే నాకు మనశ్శాంతి ఉంటుందా? కానీ కానీ చిత్రని తప్ప మరెవరిని నేను పెళ్ళాడలేను కదా, ప్రేమించను లేను. ఆమెను ప్రేమించిన నా హృదయంతో మరెవరికి ఆ స్థానం ఇవ్వలేను, ఇవ్వను కూడా. పాప ఉంటే చిత్ర ఇంటికి రాదు, పాప లేకుండా నేనుండలేను, పాప కూడా నన్ను విడిచి ఉండలేదు. ఇది తెగేదెట్లా? ఈ ఆలోచనలతో వేగిపోతున్న సమయంలో రామయ్య నాకు సూచన చేశాడు. బాబు, మీరు ఇట్లా దిగులు పడుతూ ఉండడం, లక్ష్మీదేవి లాంటి అమ్మగారిని దూరం చేసుకోవడం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. మీరేం అనుకోనంటే నాకు ఉపాయం తోస్తోంది బాబు, మీకు నచ్చితేనే అట్లా చేయొచ్చు. ఏంటి చెప్పు అన్నాను. తలనొప్పిగా ఉంది, రాత్రిళ్ళు నిద్ర పట్టడం లేదు నాకు. మా తమ్ముడు సోమయ్య మీకు తెలుసుగా. ఆగాడు. అవును, ఇప్పుడు ఈ ఊళ్ళోనే ఉన్నట్టున్నాడుగా, ఏం చేస్తున్నాడు? అవును బాబు, ఇక్కడే ఉన్నాడు, రిక్షా తొక్కుతూ ఉంటాడు. వాడి భార్య మహాలక్ష్మి చాలా మంచి పిల్ల బాబు. పెళ్ళై పదేళ్ళయింది, పిల్లలు లేరు. పిల్లలంటే మహాలక్ష్మికి ప్రాణం బాబు. మన మన పాపని మహాలక్ష్మి దగ్గర వదిలితే చాలా బాగా చూసుకుంటుంది, కన్న తల్లిలాగే సాకుతుంది, ప్రేమ అభిమానాలకు కొరత ఉండదు. నా దగ్గర ఇన్నాళ్ల ట్రైనింగ్లో రామయ్య యాస లేకుండా తెలుగు స్పష్టంగా మాట్లాడడం నేర్చుకున్నాడు. నేను ఆలోచిస్తున్నాను, ఎటు తిరిగి పాపకు కావాల్సింది మనమే కొనిస్తాం కదా, పాపకి ఏ లోటు ఉండదు. ఈ ఊరే, అందులోనూ పక్క సందే కాబట్టి రోజూ వెళ్ళినా వెళ్ళి చూస్తూ ఉండొచ్చు, మంచి స్కూల్లోనూ చేర్పించవచ్చు. చిత్రమ్మ గారికి కూడా ఏ విధంగానూ అభ్యంతరం ఉండకపోవచ్చు, మీకు దిగులుండదు. ఆలోచించండి, మీకు ఇష్టమైతేనే ఆ పని చేద్దాం. మీ తమ్ముడు ఉండేది ఎక్కడన్నావు?
అదే బాబు, పక్క సందులో మందుల షాపు వెనక ఒక పూరింట్లో ఉన్నాడు. మీ మరదలు ఏం చేస్తూ ఉంటుంది? ఏం చేస్తుంది బాబు, రెండిళ్లలో పాచి పని చేస్తుంది. ఇంకా ఆ తర్వాత నేనేం మాట్లాడలేకపోయాను. ఆ రాత్రల్లా ఆలోచించాను. రామయ్య చెప్పింది సమంజసంగానే తోచింది నాకు కూడా. పక్క సందులోనే మంచి ఇల్లు ఒకటి చూసి వాళ్ళని అక్కడ ఉండమని పాపని వాళ్ళ దగ్గర ఉంచి పాప కోసం నెల నెల రెండు మూడు వందలు ఇస్తే పాపని వాళ్ళు శ్రద్ధగా చూసుకుంటారు. పాపకి తల్లి ప్రేమ లభించడం కంటే నాకు మాత్రం కావాల్సిందే ఉంది. పాపని ఉంచేసుకుని చిత్రను పెళ్లి చేసుకున్నా పాపకి ఇక్కడ సుఖం ఉండదు. చిత్ర పాపని కన్న కూతురులాగా చూసుకోలేదు. అసలు పాపను నేను ఉంచేసుకునే పక్షంలో చిత్ర నన్ను పెళ్లి చేసుకోవడానికే ఒప్పుకోకపోవచ్చు. ఇట్లా చేస్తే ఎవరికీ ఏ కష్టము ఉండదు, నష్టము ఉండదు. నేను రోజు వెళ్ళి పాపను చూస్తూ ఉండొచ్చు. నా అదృష్టం బాగుంటే చిత్రే కొన్నాళ్ళకి పాపం తెచ్చుకోవడానికి ఒప్పుకోవచ్చేమో ఆలోచిస్తూ ఉన్నాడు కృష్ణ. ఇక్కడికి ఆపుదాం.